మొహర్రం వేడుక కాదు, త్యాగానికి ప్రతీక. మొహర్రం తెలంగాణలో ఈ పండుగను పీర్ల పండుగగా పిలుస్తారు. దట్టమైన ఊదుపొగలు, డప్పుల మోతలు, చెర్నాకోళ్లతో దూలో అనుకుంటూ పీర్లను ఊరిలో ఊరేగిస్తారు. శత్రువులతో పోరాడి ప్రాణాలు అర్పించిన ముస్లిం వీరుల త్యాగానికి ప్రతీకగా మొహర్రం పండుగను జరుపుతారు. చాలా మందికి మొహర్రం పండుగ ఎందుకు జరుపుతారో తెలీదు. అందుకే మొహర్రం శుభాకాంక్షలు అని చెప్తుంటారు. 14వ శతాబ్దంలో జరిగిన ప్రాణత్యాగానికి ప్రతీకగా జరిపే ఈ పీర్ల పండుగ గురించి మరిన్ని వివరాలు. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు పీర్ల పండుగ అంటేనే ఎరుక. మొహర్రం అంటే చాలామంది గుర్తుపట్టరు. 9 రోజుల పాటు నిర్వహించే ఈ ఉత్సవంలో ప్రతిరోజు ఊదుపొగలు పీరీలకు సమర్పిస్తారు. మేకను బలిదానమిచ్చి ఆ రక్తాన్ని అర్పిస్తారు. ఆ తర్వాతే దూలో ఆట మొదలు పెడతారు. ముజావర్ల ఇంటి నుంచి మొదలుపెట్టి ఊరంతా పీరీలను ఊరేగిస్తారు. ఊరు పొలిమేరలు, చుట్టుపక్కల ఉండే తాండాలు కలియతిరిగి అభయమిస్తారు. పీరీలను ఏర్పాటు చేసే స్థలాన్ని ఆసుర్ఖానా అంటారు. కొన్ని ప్రాంతాల్లో పీర్ల కొట్టం అని కూడా అంటారు. ఈ ఆసుర్ఖానా ముందు ఒక పెద్ద గుంత తవ్వి అందులో నిత్యం కట్టెలు కాలుస్తారు. నిప్పుల కొలిమిలా మారిన తరువాత దానిలోంచి పీరీలు ఎత్తుకుని నడుస్తారు. ఆ నిప్పుల గుండం చుట్టూ తిరుగుతూ అసైదులా హారతి, కాలగజ్జెల గమ్మతి అని దూలా ఆడుతారు. కొన్ని ప్రాంతాల్లో గుండెలు బాదుకుంటూ మాతం నిర్వహిస్తారు. కులమతాలకు అతీతంగా అన్ని మతాలు, కులాల వాళ్లు పీర్ల పండగలో పాలు పంచుకుంటారు. ముస్లింలు లేని ఊర్లలో కూడా ఇతర మతాల వాళ్లే పీరీలు ఏర్పాటు చేసి పండుగ చేస్తారు. మొహర్రం మాసం ఆరంభం రోజున ఇస్లాం నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇది అరబ్బీ క్యాలెండర్ యొక్క మొదటి నెల. ముస్లింలు మొహర్రం నెలలో తొలి 10 రోజులను విషాద దినాలుగా పాటిస్తారు. నల్ల దుస్తులు ధరించి సంతాపం పాటిస్తారు.
ఆ 10 రోజుల హసన్ హుస్సేన్ల వీరోచిత పోరాటానికి సంబంధించిన జ్ఞాపకాలను యాదికి తెచ్చుకుంటారు. చాలామంది పీరీలంటే ఏంటో తెలుసుకోవాలనుకుంటారు. నిజానికి పీరీలంటే ముస్లిం త్యాగమూర్తుల జ్ఞాపకంగా భావించే జెండాలు. వీటినే దట్టీలు అని కూడా అంటారు. ఆ జెండాలనే పవిత్రంగా భావించి దేవుడిగా కొలుస్తారు. పంజా, హస్తం, నెలవంక వంటి ఆకారాల్లో జెండాలు ఉంటాయి. మొహరం నెలలో చంద్రుడు స్పష్టంగా కనిపించిన 5వ రోజు రాత్రి పంజోఖా పీఠారా లేదా తాబూత్ అనే పంజాల నుంచిన పెట్టెను ముజావర్ ఇంటి నుండి పీర్ల మసీదుకు ఊరేగింపుగా తెస్తారు. ఆ పంజాలకు, విగ్రహాలకు 10 రోజులు ఫాతేహాలు జరుగుతాయి. పీరులంటే వీరుల యొక్క హస్తాకృతిలో మరియు పంజాల రూపంలో కొలుస్తారు. దేశవ్యాప్తంగా జరిగే అతిపెద్ద మత ఉత్సవాల్లో మొహర్రం ఒకటి. అయితే ఈ ఉత్సవంలో అన్ని మతాల వాళ్ళు పాలు పంచుకుని మత సామరస్యానికి మన దేశం ఎంత ప్రాధాన్యత ఇస్తుందో చెప్పకనే చెప్తారు. ఈ సమయంలో కొంతమంది ఉపవాసాలు కూడా ఉంటారు. ముస్లిం మతంలో ఉండే సున్నీలు, షియాలు రెండు తెగలు వేర్వేరుగా ఈ మొహర్రం నిర్వహిస్తారు. వారు పండుగ నిర్వహించే పద్ధతులు, విధానాలు వేరువేరుగా ఉంటాయి. పీరీలు అంటే సవార్లు భద్రపరిచే పెట్టెను కదిలించినప్పటి నుంచి పీరీలు నిమజ్జనం అంటే జెండాలు తొలగించి దాచడం జరిగే వరకు తెలంగాణ పల్లెల్లో ఉండే హంగామా అంతా ఇంతా కాదు. అసుర్ఖానా ముందు ఉండే నిప్పుల గుండం చుట్టూ కాళ్లకు గజ్జెలు కట్టుకుని డప్పులు మోగుతుండగా అలావ్ ఆడుతారు. రాగయుక్తంగా పాటలు పాడుతూ ముస్లిం అమరవీరులను తలుచుకుంటూ బాధాతప్త హృదయాలతో దూలా ఆడతారు. ఆశన్న ఊషన్న అన్నదమ్ముల్లో ఏమేమి కావాలి సామికి, నల్లగొండ మౌలాలికి అంటూ యువకులు అలావ్ చుట్టూ దుంకుతూ దూలా ఆడుతారు. ఓవైపు దూలా ఆడుతుంటే మొక్కులు ఉన్నవారు పీరీలకు మట్కీలు తీస్తారు, ఫతేహాలు ఇస్తారు, దట్టి కడతారు. అంటే మట్టి కుండలో బెల్లం నీళ్లు కలిపి ఊదు పొగతో పీరీలకు సమర్పించి అందరికీ పంచుతారు. జొన్న రొట్టెలు, బెల్లంతో చేసిన మలీదా ముద్దలు ప్రసాదంగా పంచుతారు. 9 రోజులు పూర్తయిన తరువాత పీరీలను అల్వా చుట్టూ తిప్పి అలావ్ గుంత పూడ్చడానికి చాలామంది పోటీ పడతారు. ఈ పండుగను చేసుకోవడం వల్ల గ్రామాల్లో సుఖశాంతులు వర్ధిల్లుతున్నాయని వాళ్ల నమ్మకం. పరుల కోసం తమ జీవితం సర్వస్వాన్ని, చివరకు ప్రాణాన్ని ధారపోసేవారు ధరిత్రిపై అమరులు, ప్రజల గుండెల్లో ఎప్పటికీ నిలిచి ఉంటారని పీర్ల పండుగ ప్రబోధిస్తుంది. హసన్ హుస్సేన్ పేర్లతో పాటు వారితో పాటు ప్రాణాలు అర్పించిన వీరుల పీర్లను కూడా పట్టుకుని హసన్ హుస్సేన్ హైసా జూలోయ్ అంటూ ఆవేశపు కేకలతో పీర్లను చేతబట్టి ఉధృతంగా మారుమోగే సన్నాయి, డప్పు వాయిద్యాల మధ్య పరుగు పరుగున ఆవేశంతో పరుగెత్తుతూ నిప్పులగుండం మధ్య నుంచి నడిచిపోతారు. ఈ దృశ్యం ప్రేక్షకుల్ని చికితుల్ని చేస్తుంది. నిప్పులగుండంలో దూకేవారికి ప్రజలు కూడా కేకలతో మద్దతునిస్తారు. ఆ విధంగా మృతవీరులైన హసన్ హుసేన్లతో పాటు అమరులైన వీరులకు జోహార్లు అర్పిస్తారు. ఇలా నిప్పులగుండంలో నడిచి వెళ్లడం పీర్ల మహత్యంగా కీర్తిస్తారు. ఇలా పీర్ల పండుగ ముగుస్తుంది. ఆ రోజున అందరూ కొత్త బట్టలు ధరిస్తారు, మాంసాహారాన్ని భుజిస్తారు. అలా ఆ ఆనందంలో పాలు పంచుకోవడానికి ఆత్మీయులైన హిందువులను కూడా విందుకు ఆహ్వానిస్తారు. అలా హిందూ ముస్లిం సామరస్యానికి ప్రతీకగా ఈ పండుగ నిలుస్తుంది. ఇక ఆ పేటికను మరుసటి మొహరం నెల వరకు ముజావర్ వద్ద భద్రపరచడం జరుగుతూ ఉంటుంది. ఆంధ్రదేశంలో ఉన్న ముస్లింలు అన్ని ప్రాంతాలలోనూ ఈ పండగను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఎంతో ఉద్వేగంతో అమరవీరుల్ని స్మరిస్తారు. ఈ సందర్భంలోనే మొహర్రం గీతాలను ఆలపిస్తారు. మహమ్మదీయులకు విగ్రహారాధన లేదు. కానీ ముస్లింలలో ఒక తెగవారు మాత్రం ఈ పేర్లను ప్రతిష్ఠించి ధూపదీప నైవేద్యాలతో పూజిస్తారు. పీరీలు బావిలో పడ్డ తర్వాత ఆ అల్విదా అంటూ ఉర్దూలో బాధతో పాడే శోకరాగం కళ్లలో నీళ్లు తెప్పిస్తుంది. ఒక బావి దగ్గర పీరీలు ఎత్తుకున్న వారిని శాంతపరుస్తూ పీరీల ఊరేగింపు సమయంలో దట్టీలు, గుమ్మటాలు, పంజాలు, ఊదుపెట్టె మోసేందుకు యువకులు పోటీ పడతారు. పెండ్లి కాని యువకులు ఇది మోస్తారు. అందమైన గుణవంతురాలు భార్యగా వస్తుందని భావిస్తారు. ఉపాధి కోసం పట్టణాలకు పోయిన వాళ్ళు కూడా మొహర్రం వచ్చిందంటే ఊరికి వచ్చేసి పీర్ల పండగ నిర్వహణలో భాగస్వాములవుతారు. పీర్ల పండగ అంటే ఊరితో ఉన్న పేగుబంధాన్ని పెనవేసుకోవడమే అని భావిస్తారు.